హలో ఎవ్రీవాన్, ఈ రోజైతే టెంపుల్కి వచ్చాను రెన్సి పాపతో. ఇది సెకండ్ టైం అని చెప్పొచ్చు. ఎక్కడికి వచ్చానో ఈ పాటికి మీకు కూడా అర్థమైపోవచ్చు. నేనైతే బాబా టెంపుల్కి వచ్చాను. ఇది దిల్సుఖ్ నగర్లో అయితే ఉందండి. అందరు దేవుళ్ళు సమానమే, కానీ మనకంటూ ఒక ఫేవరెట్ గాడ్ అయితే కంపల్సరీ ఉంటారు కదా. నేనైతే బాబాని చాలా గట్టిగా నమ్ముతాను. అలా అని పెద్ద పెద్ద కోరికలు అయితే ఏం కోరుకోను. చాలా రోజులు అయిపోయింది టెంపుల్ రాక. నాకున్న పరిస్థితుల వల్ల రాలేకపోయాను. కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ అస్సలు బాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో టెంపులే బెటర్ ఆప్షన్ అని చెప్తాను. ఇక్కడికి వస్తే మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకో తెలియదు, అన్ని ప్రాబ్లమ్స్ పక్కన పెట్టేస్తాను. ఇంకా అమ్మ కష్టం చూడలేక రెన్సి పాప కూడా గట్టిగా కోరుకుంటుందట్టుంది దేవుణ్ణి, అమ్మ బాధలన్నీ తీరిపోవాలని. నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలా ఒక 2 అవర్స్ కూర్చున్నాము. మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. వచ్చేదారిలో ఆంజనేయ టెంపుల్ కూడా వెళ్ళొచ్చాము.